భాషాభాగాలు. భాషాభాగాలు 5. ఇందులో మొదటిది నామవాచకం, రెండవది సర్వనామం, మూడవది క్రియ, నాలుగవది విశేషణం, ఐదవది అవ్యయం. మొదటిది నామవాచకం. నామవాచకం అనగా పేర్లను తెలిపే దానిని నామవాచకం అంటారు. అంటే పేర్లను తెలిపే దేన్నైనా నామవాచకంగా చెప్పవచ్చు. ఉదాహరణ కమల, హరీష్, కావలిపల్లి, సింహం, బీరకాయ, మామిడిపండు, కోకిల, వేప చెట్టు, భారతదేశం, గంగానది, ఎవరెస్ట్ శిఖరం, చందమామ, రామాయణం, వినాయక చవితి, చార్మినార్ మొదలగునవి. ఇలా పేర్లను తెలిపే వాటిని నామవాచకంగా చెప్పవచ్చు. తర్వాత రెండవది సర్వనామం. సర్వనామం అనగా పేర్లకు బదులుగా వాడే పదం. పేర్లకు బదులుగా వాడే పదాన్ని సర్వనామం అని అంటారు. ఉదాహరణ అతడు, ఆమె, ఇతడు, ఈమె, అతని, ఇతని, అది, ఇది, అవి, వారు, వీరు, మీరు, వాళ్ళు, వీళ్ళు, అక్కడ, ఇక్కడ, కొందరు, అందరూ, మనం మొదలగునవి. ఇలా పేర్లకు బదులుగా వాడే పదాలను సర్వనామాలు అని అంటారు. తర్వాత మూడవది క్రియ. క్రియ అనగా పని గురించి తెలిపేది. అంటే పనిని గురించి తెలిపే పదాలను క్రియాపదాలు అని అంటారు. ఉదాహరణ పాడుతాము, ఆడుతాము, చెబుతాము, రాస్తాము, నడుస్తాము, చేస్తాము, చదువుతాము, తోముతాము, దున్నాడు, నడిపాడు, వేశాడు, నాటాడు, తిన్నారు, పెట్టాడు, తీశాడు, అమ్మాడు, కోశాడు, పంచారు, తెచ్చాము, కాల్చాము మొదలగునవి క్రియాపదాలకు ఉదాహరణగా చెప్పవచ్చు. తర్వాత విశేషణం. విశేషణం అనగా నామవాచకం గుణం గురించి తెలిపే పదాలని విశేషణం అంటారు. నామవాచకం గుణం గురించి తెలిపే పదాలు. ఉదాహరణ: అందమైన, ఎత్తైన, పొడవైన, పొట్టి, ఆనందంతో, వేగంగా, నెమ్మదిగా, పచ్చని, ఎర్రని, నీలం, తెల్లని, తీయగా, కారంగా, వేడిగా, చల్లగా, గొప్ప, చిన్న, పెద్ద, సన్నని మొదలగునవి విశేషణం ఉదాహరణ పదాలుగా చెప్పవచ్చు. తర్వాత చివరిది ఐదవది అవ్యయం. అవ్యయం అనగా లింగ, వచన విభక్తులు లేని వాటిని అవ్యయాలు అంటారు. అవ్యయానికి ఉదాహరణ అయ్యో, ఆహా, ఓహో, ఔరా, అకట మొదలగునవి లింగ, వచన విభక్తులు లేని పదాలు. ఇవి అవ్యయాలుగా చెప్పవచ్చు.